అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Right, big breaking news చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలోకి భారీగా చేరికలు కొనసాగుతా ఉన్నాయి. అటు కాంగ్రెస్ పార్టీ నుంచి, ఇటు బీజేపీ పార్టీ నుంచి. ఎక్కడ చూసినా, ఎక్కడైనా, ఏ ప్రాంతంలో తీసుకున్నా దాదాపు ప్రతిపక్షాల నుంచి అధికార పార్టీలోకి చేరికలు కొనసాగుతూ ఉంటాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏదైతే ఈ బండి ఉన్నదో ఇది రివర్స్గా పోతుందనే చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీ విధానం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పాలన వైఫల్యాలు కావచ్చు, కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలు 6 గ్యారంటీలను అందలం ఎక్కియడమే కావచ్చు, ప్రజలు జనాలు ఊళ్ళల్లో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులను లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తలను ఊళ్ళో తిరగకనీయకపోవడం కావచ్చు, ఇవన్నీ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ నాయకులకు తీవ్రమైన ఎదురు దెబ్బ తాకుతా ఉన్నది. మనం చూస్తా ఉన్న మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో దాదాపు చాలా మంది నిరసన సెగ వ్యక్తం చేస్తా ఉన్నారు. అక్కడికి వచ్చిన లోకల్కి వచ్చిన కాంగ్రెస్ మంత్రులకు కానీ లేకపోతే కాంగ్రెస్ నాయకులకు కానీ నిరసన సెగ దాకేటట్టు చేస్తా ఉన్నారు. గల్లా బట్టి నిలదీసినంత పని చేస్తా ఉన్నారు. ఇటు భట్టి విక్రమార్క కావచ్చు, ఇటు పొన్నం ప్రభాకర్ కావచ్చు, వాకిటి శ్రీహరి కావచ్చు, మనం ఎవరిని చూసుకున్నా నిరసన సెగ దాకుతా ఉన్నది. ఈ 2-3 రోజుల నుంచి ఇంకా ఎక్కువగా ప్రజలు నిలదీస్తా ఉన్నారు, ప్రశ్నిస్తా ఉన్నారు. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏం చేసిండ్రు? ఏ గ్యారంటీని ఇంతవరకు అమలు చేయలేదు? ఎటు పోయినాయి? ఏమైనాయి అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ ప్రజాప్రతినిధి కానీ, ఎమ్మెల్యే కానీ, కాంగ్రెస్ మంత్రి కానీ జనాలలో తిరగలేని పరిస్థితి. మన సర్పంచ్ ఎన్నికల్లో తిరిగినప్పుడు అదే పరిస్థితి ఎదురైంది. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో తిరుగుతున్నప్పుడు కూడా ఇదే పరిస్థితి ఎదురైతా ఉన్నది. కాంగ్రెస్ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ తలెత్తుకోలేని పరిస్థితి కనబడతా ఉన్నది ఊళ్ళల్లో. రైట్, మొత్తం మీద ఈ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో చీరల పంపిణీ కానీ లేకపోతే ఇంకో కార్యక్రమం కానీ ఇవి పెట్టుకుంటా పోతా ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రజలు ఎవరికి కావాలి మీ చీరలు? మీరు ఇచ్చిన 2500 హామీ ఎక్కడ పోయింది? మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? ఒక ఫ్రీ బస్సు పెట్టంగానే సరిపోయిందా అని చెప్పేసి ఫ్రీ బస్సు విషయంలో కూడా ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో లాక్కుంటున్నాడు revanth reddy అని చెప్పేసి ప్రజలు అభిప్రాయపడుతున్న పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో రివర్స్ గేర్ నడుస్తా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీలోకి భారీగా చేరికలు కొనసాగుతా ఉన్నాయి. మొత్తం మీద ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరుతా ఉన్నారు. ఏమన్నారు చాలా మంది, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మాట్లాడుతూ ఉన్నారు. ఏ విధంగా మాటలు మాట్లాడుతూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ కు నూకలు చెల్లినట్టే, బీఆర్ఎస్ ముక్కలు కాక తప్పదు అని చెప్పేసి ఇక్కడి నుంచి కొంతమందిని లాక్కొని కొంతమందిని ఎట్లా పడితే అట్లా ఆకాశంలో పతంగిని ఆడించినట్టు ఆడిస్తా ఉన్నారు. ఎట్లా పడితే అట్లా బీఆర్ఎస్ పార్టీ మీద నిందలేపిస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా అదేది ఆ మాటలతోని ఆగకుండా, అదేది సాగకుండా, అదేది కనిపించకుండా బీఆర్ఎస్ పార్టీలోకి చేరికలు కొనసాగుతా ఉన్నాయి. నిన్నగాక మొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నాడు, మున్సిపల్ ఎన్నికలలో ఈ మున్సిపల్ ఎన్నికలలో ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యలోనే ఉండబోతా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ ముక్కలు కాక తప్పది అని చెప్పేసి మాట్లాడిండు. అదే బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి లాక్కున్నారు chennuur లో గడ్డం వివేక్ వెంకటస్వామిని. chennuur లో గడ్డం వివేక్ వెంకటస్వామిని బీజేపీ పార్టీ నుంచి లాక్కొని కాంగ్రెస్ టికెట్ ఇచ్చి కాంగ్రెస్ నుంచి గెలిపించుకున్నారు. అక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడ్డ బాల్క సుమన్ ఓడిపోవడం జరిగింది. ఉద్యమకారుడు మనందరికీ తెలుసు. ఉద్యమకారుడని ఉద్యమకారులలో తెలంగాణ ఎమ్మెల్యేలు ఎవరయ్యా అంటే టక్కున యాదికొచ్చేది బాల్క సుమన్. బాల్క సుమన్ ఓడిపోయిండు. దాదాపు స్వల్ప మెజార్టీతోని గడ్డం వివేక్ వెంకటస్వామి గెలిచిండు. దాదాపు గెలిచిన 2 సంవత్సరాల తర్వాత మొన్న మొన్న గడ్డం వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి ఇచ్చిండ్రు. తర్వాత ఇప్పుడు గడ్డం వివేక్ వెంకటస్వామి కానీ లేకపోతే revanth reddy కానీ లోకల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులను పట్టించుకొని పరిస్థితి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. గడ్డం వివేక్ వెంకటస్వామికి ప్రధాన అనుచరుడుగా మెదులుతున్న వ్యక్తి మూల రాజిరెడ్డి అనే వ్యక్తి, మాజీ జెడ్పీ చైర్మన్, వైస్ చైర్మన్ మూల రాజిరెడ్డి దాదాపు వందల కార్లతోని తెలంగాణ భవన్కు హైదరాబాద్కు బయలుదేరిండ్రు మధ్యాహ్నం. ఎందుకు బయలుదేరిర్రు అంటే కాంగ్రెస్ పార్టీ పట్టించుకుంటలేదు, కాంగ్రెస్ పార్టీలో అవమానం జరుగుతూ ఉన్నది. ఈ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో 8 మంది పేర్లను సూచించిందట మూల రాజిరెడ్డి. ఆ 8 మంది పేర్లలో ఒక్కరిని కూడా ఎంపిక చేయలేదట గడ్డం వివేక్ వెంకటస్వామి. పట్టించుకుంటలేడు, కాంగ్రెస్లో నాకు అవమానం జరుగుతుంది అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. గడ్డం వివేక్ వెంకటస్వామి నీకు రిటర్న్ గిఫ్ట్ తప్పకుండా ఇస్తాము, కంపల్సరీ నిన్ను ఓడిస్తాము, chennuur లో నిన్ను ఓడించిన వాళ్ళమే కావాలి అని చెప్పేసి దాదాపు 1000 మంది అనుచరులతోని కలిసి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని ఉన్నారు మూల రాజిరెడ్డి. chennuur కాంగ్రెస్ ఖాళీ అవుతుందని చెప్పుకోవాలి. చాలా జాగలల్లా నిజంగా బాల్క సుమన్ చాలా రోజుల నుంచి మీడియాకు దూరంగా ఉన్నారు అని అనుకున్నాం, కానీ సైలెంట్గా తన పని తాను చేసుకోపోతా ఉన్నాడని మాత్రం ఇవాళ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. Balka Suman and KTR, BRS working president KTR సమక్షంలో తెలంగాణ భవన్లో chennuur కాంగ్రెస్ నుంచి దాదాపు 1000 మంది మాజీ జెడ్పీ వైస్ చైర్మన్తో పాటు 1000 మంది అనుచరులతోని కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ కండువా కప్పుకుంటా ఉన్నారు chennuur నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు. రైట్, మొత్తం మీద మనం చూసినట్లయితే 10 మంది బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న 10 మంది ఎమ్మెల్యేలు, ఆ ఎమ్మెల్యేలు అయిపోగానే ఇంకా 20 మంది ఎమ్మెల్యేలు లైన్లో ఉన్నారు, ఇంకా 15 మంది ఎమ్మెల్యేలు లైన్లో ఉన్నారు. ఇక బీఆర్ఎస్ మొత్తం ఖాళీ అవుతుంది, బీఆర్ఎస్ మొత్తము ఖతమవుతుంది అని చెప్పేసి చెప్పిండ్రు. పాపం ఆ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి ఎట్లా ఉన్నదో మనం చూస్తా ఉన్నాము. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్లుగా వాళ్ళ పరిస్థితి ఉన్నది. ఇక మరి వాళ్ళ పరిస్థితి మంచిగుంటే ఇంకెవరన్నా దూకేటోళ్ళు దూకుదేమో గోడ, కానీ వాళ్ళ పరిస్థితే మంచిగా లేదు. ఇప్పుడు రిటర్న్ రివర్స్ గేర్లో నడుస్తా ఉన్నది. అది కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు కావచ్చు, ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత కావచ్చు. రైట్, మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే 60 లక్షల క్యాడరు, అతిపెద్ద ప్రాంతీయ పార్టీ, తెలంగాణ రాష్ట్రంలోనే 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళతో పొత్తు కలుస్తుంది, వీళ్ళతో పొత్తు కలుస్తుంది, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ బీజేపీ పార్టీ నాయకులు కానీ బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది అని చెప్పేసి మాట్లాడుతున్న క్రమంలో నిజంగా ఇవి అతిపెద్ద చేరికలు, భారీ చేరికలు అని చెప్పుకోవాలి. అది ఒక మంత్రి ఉన్న నియోజకవర్గం నుంచి, ఒక కాంగ్రెస్ మంత్రి ఉన్న నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి భారీగా చేరికలు, అట్లనే సవాలు విసురుతూ మరి ఆయన అనుచరులతోనొచ్చి దాదాపు వందల కార్లతోని chennuur నుంచి బయలుదేరినరు మూల రాజిరెడ్డి. ఇంకో కొద్దిసేపట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సమక్షంలో వాళ్ళు కండువాలు కప్పుకుంటారు. రైట్, ఒకసారి మూల రాజిరెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. అండ్ వాళ్ళు బయలుదేరిన వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి మీ MR media Telangana షినార్.
నువ్వు రాయబరేలా నువ్వు రాహుల్ గాంధీకి తాకట్టు పెట్టినావు. మా ప్రజలందరినీ, మా యువకులందరినీ రాహుల్ గాంధీ దగ్గర తాకట్టు పెట్టి మా యువకులను ఇవాళ నట్టేట ముంచావు. కాబట్టి ఆనాటి నుండి ఈనాటి వరకు మేము ఎంతో కూలిపోయి కూలిపోయి ఈ రోజు నిర్ణయం తీసుకొని నీకు తగిన గుణపాఠం చెప్పాలి. ఏదైతే 36,000 మెజార్టీ ఏ విధంగా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కలిసి ఈ chennuur నియోజకవర్గ ప్రజలు ఈ రోజు మీకు ఇచ్చినటువంటి అంతకన్నా రెట్టింపు నిన్ను ఓడగొట్టకపోతే మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్లిపోయి ఈరోజు తెలంగాణ భవన్ లో kcr ktr సమక్షంలో భారీ రెట్టింపుతోటి నీకు తగిన గుణపాఠం చెప్తాం, రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని కూడా ఈ పత్రికా దయచేసి మరోసారి ఎవ్వరు కూడా అన్యాదా భావించకూడదు. నేను పార్టీని మారడం లేకపోతే ఈ రోజు నేను మున్సిపల్ చైర్మన్ పదవికి పోతలేను. నా కార్యకర్తలకు, నన్ను నమ్ముకున్న కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కార్యకర్తలకు ఇలా కౌన్సిలర్లు కావాలి, ఒక 8 మంది కావాలని నేను అప్పీల్ చేస్తే నువ్వు ఒక్క మనిషి కూడా ఇయ్యనని చెప్పినావు. కాబట్టి దయచేసి మీరు chennuur పట్టణ ప్రజలారా, అక్కలారా, చెల్లెలారా, తమ్ముళ్ళారా అందరూ కూడా ఆలోచించాలి. మా కార్యకర్తలు ఏ విధంగా అయితే ఈ రోజు భంగపడ్డారో వాళ్ళందరినీ భుజాన మీద వేసుకొని కాంగ్రెస్ పార్టీ నుండి వెళ్లిపోయి ఈ రోజు తెలంగాణ kcr గారి, సుమనన్న గారి నాయకత్వంలో ఈ రోజు తెలంగాణ జెండా, ఇలా మున్సిపల్ జెండా ఎగిరేస్తామని ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండి అవమానపడ్డ కార్యకర్తలందరినీ మళ్ళీ ఈ రోజు ఏనాడైతే నీ పక్షా నుండి చేయి గుర్తుకు ఓట్లేసి గెలిపించుకున్నావో ఈ రోజు నువ్వు చేసినటువంటి అన్యాయాన్ని, నువ్వు చేసినటువంటి అవమానాలను భరించలేక ఈ రోజు మన కారు గుర్తుకు ఓటేసి మేము ఇక్కడ మన తెలంగాణ జెండా ఎగిరేసే విధంగా నా కార్యకర్తలందరికీ నేను వెన్నంటి దన్నంటి ఉండి అండగా ఉంటానని నేను హామీ ఇస్తున్నా. జై తెలంగాణ.